Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే చాలా మందికి రీచ్ అవుతుందని అడుగుతున్నాము, కానీ అసలు లైకే చేయట్లేదు. లైక్ చేయండి. కానీ లైక్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. ఒక పాట పాడాలి, పాట పాడాలంటే జేజమ్మ మాయమ్మ, మాయమ్మ కాదు సంజమ్మ, సంజనమ్మ అనాలనుకుంటా నాకు తెలిసి.
సో మొత్తానికి బిగ్ బాస్ సైతం కూడా నిన్న 2 రోజుల నుంచి వచ్చిన కంటెంట్ ఇంతవరకు నాకు తెలిసినంత వరకు మొదటి వీక్లోనే మొదటి రోజే ఎంత హడావుడి లేకుండా చాలా కామ్గా ఒక చిన్న షాంపూ, ఒక చిన్న కండిషనర్, ఒక చిన్న కోడిగుడ్డు, ఒక చిన్న టీ, కాఫీ, ఇంతే.
మొదటి రోజే కాఫీ
అందులో కూడా పెద్ద పెద్ద అరవటాలు లేవు, ఏడవటాలు లేవు, హడావుడి చేయటాలు లేవు, స్ట్రాటజీలు లేవు, ప్లానింగ్లు లేవు.
ఏం లేవు.
సోఫాలో కూర్చొని మీరు కొట్టుకోండి, నన్ను ఎంటర్టైన్ చేయండి అని బిగ్ బాస్ సీజన్ 9కి ఊపిరి పీల్చుకో మాహిష్మతి అన్న రేంజ్లో జేజమ్మ ఈ బిగ్ బాస్ సంస్థానం నీదేనమ్మా, దీనికి దిక్కు నువ్వేనమ్మా అని చిట్ట చివరికి ఆ బిగ్ బాస్ సైతం కూడా అమ్మా నువ్వు బాగా ఆడుతున్నావు తల్లి, నువ్వు ఇలానే ఆడు, నువ్వేం ఆలోచించమాకు, మీ పేరెంట్స్ని బాగా చూసుకునే బాధ్యత, మీ ఫ్యామిలీని చూసుకునే బాధ్యత మాది అని బతులాడుకునే స్టేజ్కి తీసుకొచ్చేసాడన్నమాట.
నన్ను ఎంటర్టైన్ చేయండి, నేను మీ ఫ్యామిలీ బాగున్నారు, పేరెంట్స్ కాదు ఫ్యామిలీ.
అంటే ఒక కంటెంట్ క్రియేషన్కి తనకంటూ ఒక తన ఒక పాత్ర పోషించింది. గుడారి బయట పక్కన పడేసేయండి. ఇలానే కంటిన్యూ అయిపోతే ఆమె ఏదో పెద్ద విన్నర్ అయిపోద్దని కాదు, ముందు ముందు రోజులు ఇలాంటివి మనం కూడా చూడలేం. ఫస్ట్లో కాబట్టి బాగుంటుంది, కానీ సమ్వేర్ she strong lady, అది అర్థమైంది. ఇంతకీ ఏంటి కెప్టెన్ అయిపోయిందని వార్తలు వస్తున్నాయి.
ఈ స్ట్రాంగ్
ఆమెను పిలిచి 5 కంటెండర్స్ ఇవ్వటం ఏంటి? హైలైట్ చెప్తాను ఇవాళ. అంటే నాకు నచ్చిన అంశం ఒకటి చెప్తానండి.
నిజంగా నాకు నచ్చింది.
ప్రతి మనిషికి ఒక ఇండివిజువాలిటీ ఉండాలండి.
అవును,
ఆ ఇండివిజువాలిటీ ఎలా ఉండాలంటే అవతల వాళ్ళు మనల్ని ఏదో మనల్ని కొద్దిగా ఇబ్బంది పెట్టే రకమైన క్వశ్చన్ అడుగుతున్నప్పుడు, అంటే మన ఈగోని టచ్ చేసేటప్పుడు, లేకపోతే వాళ్ళకి వాళ్ళు ఎక్కువ గొప్పగా ఫీల్ అయ్యి మనల్ని క్వశ్చన్ చేస్తుంటారు అన్నమాట. అంటే మనల్ని చిన్నగా చేసి వాళ్ళకి వాళ్ళు గొప్పగా ఫీల్ అయ్యి క్వశ్చన్ చేస్తారు. అప్పుడు వాళ్ళు తిరిగి ఆన్సర్ చేయాలి. ఆ ఆన్సర్ చేసే విధానంలో ఒక వ్యక్తిత్వం ఉండాలి మనిషికి. కొంతమంది ఏంటంటే అంత ఈజీగా రాదు కొంతమందికి. నాలాంటి వాడు అయితే నేను అనలేను నిజంగా. ఇవాళ ఆమె కొన్ని ఆన్సర్లు చెప్పింది, సూపర్ ఆన్సర్లు అన్నమాట.
సూపర్ అసలు. మామూలు అసలు ఇలా కూడా ఆన్సర్ ఇస్తారా అని నాకు అర్థం. అప్పుడు
అంటే తనలో ఒక స్ట్రాంగ్నెస్ అనేది కనపడింది నాకు అక్కడ. నెంబర్ 1 ఏంటంటే ఫస్ట్ శ్రీజ ఆమె తట్టుకోలేకపోయింది పాపం. ఎందుకంటే వచ్చేసి నాకు నచ్చిన వాళ్ళందరినీ తీసుకొని వచ్చింది. ఏమంటది శ్రీజ
అదే శ్రీజ, నువ్వు ఎందుకు వాళ్ళనే ఎందుకు ఎంచుకున్నావు, మమ్మల్ని ఎందుకు ఎంచుకోలేదని మేము అడగచ్చా, మేము తెలుసుకోవచ్చా అని చెప్పేసి అంటది అనమాట. తెలుసుకోవచ్చు, వీళ్ళందరూ నాకు చాలా క్లోజ్, వీళ్ళందరూ నాకు చాలా ఇదిగా ఉంటారు, వాళ్ళందరూ కొంచెం కొద్ది గొప్ప నాకు ర్యాపో ఉంది అందుకనే అని చెప్పేసి అంటారు. ఇంక వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు
అక్కడ శ్రీజ ఇంకో మాట అంటది, అంటే మీకు బాగా అంటే ఆ క్వశ్చన్ బాగుంది, శ్రీజ క్వశ్చన్ చాలా బాగుంది. అంటే ఎంతసేపటికి నీకు నచ్చారనో, నీకు బట్టర్ పూసారనో, లేకపోతే నీకేదో నీ చుట్టూ తిరిగారనో, నీకేదో కొంత ట్యూన్ అయ్యిందనో అన్నదాన వేషం మీదే తీసుకున్నారా, కానీ హౌస్కి ఉపయోగపడాలి, హౌస్కి క్యాపబిలిటీ ఉండాలి, లీడర్షిప్ క్వాలిటీస్ ఉండాలి, ఈ హౌస్ డీల్ మొత్తం చేసేది ఉండాలని చెప్పేసి శ్రీజ ఏం చేస్తుంది అంటే ఒక చిన్న కోనకు, అంటే ఏంది, అక్కడ ఉన్న వాళ్ళకందరికీ అది లేదు, మాకుంది, మమ్మల్ని లేకుండా మీరు ఎందుకు తీసుకుంటారని ఒక క్వశ్చన్ అడిగింది. అసలు దానికి ఆమె ఇచ్చిన ఒక ఆన్సర్ ఉందండి. నేను ఆ మిగతా ఆన్సర్లు అన్నిటి పక్కన పెడితే పర్సనల్గా నేను ఆ ఆన్సర్కి అయితే భలే నచ్చిందన్నమాట. అంటే నాకు ఏదైతే అనిపించిందో ఆమె అది చెప్పింది అక్కడ, అందుకే అనిపించింది. ఏమనుకున్నానంటే మొత్తం ఆంధ్ర తెలంగాణలో అందరూ జల్లెడ చేస్తే వచ్చాము ఈ 15 మంది అంటే అర్థం ఏంటి, ఈ 15 మందికి క్వాలిటీస్ ఉన్నాయి, ఈ 15 మందికి క్యాపబిలిటీ ఉన్నది అని అసలు సూపర్ అన్నమాట.
అందరిలో 10 క్యాపబిలిటీ ఉంది.
అసలు అది నాకు ఎంత బాగా నచ్చిందంటే the way Sreeja కావచ్చు, ప్రియా కావచ్చు, అట్లానే మా మనీష్ కావచ్చు, పవన్ కళ్యాణ్ అందరూ అడగటం ఏంటంటే, అంటే పవన్ కళ్యాణ్ కూడా బాగా అడిగాడు, మీరు చెప్పిన రీజన్ నాకు నచ్చట్లేదు, మీరు ఏం చెప్తున్నారు రీజను, మీరు ఎంతసేపటికి మాకు ఇష్టం నాకు ఇష్టం నాకు ఇష్టం అని చెప్తున్నారు, అలా ఆలోచించారా, లేదు క్వాలిటీస్ లీడర్షిప్ క్వాలిటీస్ ఇలా ఆలోచించారా అని మనీష్ అనేది అడుగుతారన్నమాట.
మనీష్.
శ్రీజ కూడా అదే చెప్పింది.
కానీ మనీష్ ఆ విషయం అడుగుతాడు, ఓకే అంటాడు. కానీ మిమ్మల్ని మీరు ఎలా సెలెక్ట్ చేసుకున్నారని అడుగుతాడు. అసలు మామూలుగా ఆ క్వశ్చన్కి నాకు దిమ్మ తిరిగిపోయింది. అదేంటి ఇప్పుడు నువ్వు ఉన్నప్పుడు నీకు అంటే నీకు లీడర్షిప్ క్వాలిటీసే లేవు కదా అంటాడు. అలా ఎలా చెప్తారండి? నాకు లీడర్షిప్ క్వాలిటీసే లేవు, నేను దేనికి పనికిరాను, అందుకే నేను తీసుకోకుండా వేరే వాళ్ళని తీసుకుంటాను ఎవరైనా చెప్తారా? అది క్యాప్టెన్సీ టాస్క్. అసలు ఆ కంటెండర్షిప్ రావటమే చాలా గ్రేట్. అది ఎంతో కష్టపడితే వస్తుంది. ఆమెకు ఆ అవకాశం బిగ్ బాస్ ఇచ్చినప్పుడు ఆమె ఎలా వదులుకుంటది? ఆమెలో క్యాపబిలిటీ ఉంది సాధించే.
అంటే మనీష్ ఏంటంటే అసలు మీరు నిన్న మొత్తం పంచాయతీ అంతా మీ వల్లే జరిగింది, అసలు మీకు అర్హతే లేదు, అసలు ఈ హౌస్లో ఉండే అర్హత మీకు అసలు లేదు, మిమ్మల్ని ఎలా తీసుకుంటారు అని చెప్పి అడుగుతాడు. మనిషి పాపం అతనే కాదు వాళ్ళని అందరూ అడుగుతున్నాడు. మనీష్ ఏమంటున్నాడంటే వీళ్ళు మొత్తం పంపించేసి నాకు అప్పేవండి ఇలానే ఉన్నాడు.
ఇప్పుడు కూడా అదే అన్నాడు కదా, రీప్లేస్ చేయండి WildCardEntries తో వీళ్ళని అని చెప్పేసి అంటున్నాడు.
ఇది లాస్ట్ గొడవలో immanuel దగ్గర ఆ మాట అంటాం. అంటే ఎంతసేపటికి బిగ్ బాస్ చూసి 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 తన ఒక పర్సెప్షన్లో తను ఏమనుకుంటున్నాడో అదే కరెక్ట్ అనుకుంటూ, నేను ఒక్కడే ఇక్కడ మిస్టర్ పర్ఫెక్ట్, మిగతా వాళ్ళందరూ కాదు అనే ఒక హెల్యూజినేషన్లో తను ఉంటున్నాడు. ఆ డైలాగులు కూడా ఇలా వచ్చేస్తున్నాయి. ఇక్కడ అందరికీ ఆ సమాధానం చెప్పింది అనమాట. అంటే అందరూ లీడర్ క్వాలిటీస్ ఉండాలి, మీరు ఏమైనా ఆలోచించుకొని చేశారా లేదా అంటే సంజనా గారు చెప్పిన అక్కడ హైలైట్ ఏంటంటే the word, ఇంతమంది మనం 15 మంది హౌస్లో అడుగు పెట్టామంటే మనందరికీ ఆ క్యాపబిలిటీ ఉందనే, మనందరికీ అవకాశం ఉందనే. నాకు మీకు ర్యాప్ కుదరలేదు, నాకు ఇలా కుదిరింది, వీళ్ళని తీసుకున్నాను, సమస్య లేదు దానిలో. ఇప్పుడు ప్రియా గారు నేను ఎందుకు కాదు అంటే మనం నామినేషన్ చేసాం,
నువ్వు చెప్పిన రీజన్స్ నాకు నచ్చలేదు, అందుకని తీసుకోలేదు.
నువ్వు నాకు నామినేషన్ చేసావు అంతే, ఇంక వేరే లేదు. అసలు ఆ రాజా the great సినిమాలో మన
వీళ్ళు ముఖ చిత్రాలు ఏంటి?
రవితేజ అంటారు కదా, ఏమని, సో వీళ్ళ ముఖ చిత్రాలు ఏంటి అని చెప్పేసి, ఆ సేమ్ వాళ్ళ ముఖ చిత్రాలు ఏంటి, బిగ్ బాస్ చూసుంటాడు, వీళ్ళ ముఖ చిత్రాలు ఏంటి
అసలు బిగ్ బాస్ ఆమెను పిలవంగానే అసలు ఈమె కరెక్ట్ చెప్తుందా? ఈమెకు సీక్రెట్ టాస్క్ ఇచ్చారా? ఈమె కావాలని కంటెంట్ క్రియేట్ చేస్తుందా? ఇన్ని క్వశ్చన్స్ వచ్చేసేసినాయి. ఆమె చాలా సార్లు అడిగితే నిజమేనండి, ప్రామిస్ అండి, గాడ్ ప్రామిస్ అండి అంటే నిన్న కూడా మీరు ప్రామిస్ చేశారు కదా అని చెప్పేసి అంటారు అనమాట.
ఇప్పుడు వాళ్ళకే కాదు, చూసే వాళ్ళకు డౌటే, మనకు కూడా.
సో లేదు మాకు కన్ఫ్యూజన్ నువ్వు చూపించారు లైవ్ లో కూడా.
అది ఓకే. జనరల్గా ఆమె చేసేదంతా కూడా పజిల్, అంటే ఆమె కావాలని చేస్తుంది, సేమ్ కంటెంట్ క్రియేట్ చేస్తుంది అంతే.
అవును కావాలనే, అవును
ఆమె ఏదో స్పాంటేనియస్గా తనకి కాదు, ఆమె వాంటెడ్లీ చేస్తుంది.
అవును
ఒక సంథింగ్ ఏదో ఎంటర్టైన్ చేయాలి అంతే, ఇంకా అంతకు మించి వేరే ఏం లేదు.
అంతే. ఇప్పుడు ఆమెకి వర్క్ ఏమి ఇవ్వలేదండి. దాని మొత్తంలో కూడా ఏం వర్క్ లేదు ఆమెకి సుమన్ శెట్టికి. ఇంకో క్వశ్చన్ కూడా అడుగుతారు, మీకేం అనిపించలేదా ఇక్కడ ఇంట్లో అందరికీ ఏదో ఒకటి మానిటర్, ఏదో నాకు మానిటర్ లేదు, అలాగే సుమన్ శెట్టి గారికి అసలు ఏ వర్క్ లేదు, అసలు వీళ్ళని నిరూపించుకోవడానికి అవకాశమే రాలేదు కదా, వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలని మీకు అనిపించలేదా అని చెప్పారు. సుమన్ శెట్టి అన్నా అంట మేము ఈ 9 మందిలో 8 మంది ఉన్నట్టు ఏదో డైలాగ్ కొట్టారంట అక్కడ, ఏదో కన్ఫ్యూజన్ అంటే నన్ను తీసేశారు, అలా అందుకని నాకు నచ్చలేదు ఆ మాట అని చెప్పేసి డైరెక్ట్ చెప్పారు. అందుకే నేను ఆయన తీసుకోలేదు అని చెప్పేది.
ఇక్కడ ఏంటంటే ఇప్పుడు జనరల్గా ఏంది, కోడిగుడ్డు దొంగతనం చేసింది తప్పు, చేసినా కూడా చెప్పలేదు, ఇది తప్పు అనుకుంటున్నాం.
మీరు నిన్న మనల్ని ఇచ్చేసారు కాబట్టి నాకు నచ్చలేదు.
కోడిగుడ్డు దొంగతనం చేసి చెప్పకపోతే వీళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు, ఇదే కంటెంట్. చేయటం తప్ప చెప్పకపోవడం తప్ప పక్కన పడేసేయండి. చేస్తే ఒక్కొక్కళ్ళ యొక్క పర్సెప్షన్స్ ఎలా బయటకు వస్తాయి, అది కండిషనర్ని షాంపూని బాత్రూంలో పెడితే ఎలా ఉంటుంది.
అది మాత్రం తెలియకుండానే చేశారులేండి, అది కంటెంట్ కాదు. కానీ అదంత పెద్ద గొడవ అయిన తర్వాత అర్థమైంది, ఓకే నేను ఇట్లా కూడా ఆడుకోవచ్చు వీళ్ళని అని చెప్పేసి.
మనకేందంటే ప్రస్తుతానికి ఇది చూస్తున్నట్టు మనకు స్పాంటేనియస్గా నచ్చుతూ ఉంటుంది. అలా ఇదే తాపతాపు చేసినా కూడా నచ్చదు. అలా
ఇది తాపు తాపి కన్నా కూడా అండి, ఇప్పుడు ఆమెకి ఒక అవకాశం ఆడటానికి వచ్చింది అనుకోండి, ఆమె నిరూపించుకునే శక్తి ఆమెలో ఉందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మైండ్ గేమ్ పరంగా కూడా ఆమె బాగానే ఆలోచించగలదు. చూడటానికి నవ్వుతా ఏదో ఈ అమ్మాయి అమాయకురాల్లా ఉంది, ఏంది గొడవ ఆడుకుంటూ నవ్వుకుంటుంది అని చెప్పి అలా ఉన్నా కానీ ఆమె మైండ్ గేమ్ కానీ అలాగే ఫిజికల్లీ కూడా స్ట్రాంగ్గా ఆడింది.
అంటే నాకేమనిపించింది అంటే మేబీ ఆమె పర్ఫెక్ట్గా గేమ్ ఆడేద్దని అనుకోవట్లా నేనైతే. మేబీ ఆమెకు బిగ్ బాస్ మీద ఒక ఐడియా ఉంది, ఆ బిగ్ బాస్ ఎలాంటి కంటెంట్ క్రియేట్ చేయాలో ఇది ఉంది, తనకు స్ట్రాంగ్ లేడీ కాబట్టి ఆ వ్యక్తిత్వం ఉంది ఆమెకి. అది ఎంతకాలం ఆమె నెట్టుకొస్తుంది అన్నది కాలం సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day కన్ఫర్మ్గా సో ఎక్కడో ఒక చోట సో తనేంటి అన్నది జనాలకి చూపించే స్టేజ్ వస్తుంది. అప్పుడు ఆ రియాలిటీ బట్టి జనాలు కనెక్ట్ అవుతారు. ప్రజెంట్ ఏంటంటే కొంత మిగతా వాళ్ళందరి మధ్యలో కరెక్ట్గా మనకి ఒక ఎంటర్టైన్మెంట్ దొరుకుతుంది.
అవును,
ఆమెలో కొన్ని ఆమె చేసేవి ఫ్లాస్ ఉన్నా కూడా మనకు అసలు పాజిటివ్ కనపడుతుంది.
ఎందుకనగా అసలు మీరు కమెంట్ సెక్షన్ చూడండి ఒకసారి, మొత్తం సంజన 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 అసలు అంత రేంజ్కి వెళ్ళి అసలు ఆమె చేసింది అక్కడ ఏంటి, అక్కడ కంటెంట్ ఇచ్చింది, అందరు కొట్టుకున్నారు అంటే అందరూ ఏం చేశారు, ఒక్కసారిగా బిగ్ బాస్ వైపు తిరిగారు. ఏదో జరుగుతుంది, అదేంది ఫస్ట్ రోజే గొడవ ఏంది, సెకండ్ రోజే గొడవ ఏంటి, ఏం జరుగుతుంది అని ఆలోచన వచ్చిందిగా. అది పెట్టింది ఎవరు, సంజన. ఆమె ఎక్కడా కూడా మీరు ఎంత బాగా అంటే ఆమె హ్యాండిల్ చేయడం, ఎక్కడ ఏడవటం కానీ అన్ని మాటలు అన్నా, నువ్వు నీకు సిగ్గులేదా అని అన్నారు, లేకపోతే నువ్వు అసలు ఫుడ్ ఎలా తిన్నారని అన్నారు.
చివరికి శ్రస్తిని కూడా తీసుకుంటారు కదా.
షష్ఠి ఆ అమ్మాయి ఫస్ట్ కూడా ఇష్టం.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ప్రియా వీళ్ళు అడుగుతుంది, అందరూ మీరు నా పేరు చెప్తారు అనుకున్నాను, ఎక్స్పెక్ట్ చేశారు, మీరు నా పేరు ఎందుకు చెప్పలేదు అని చెప్పేసి. ప్రియా సమ్వేర్ తన ఎక్స్ప్రెషన్స్, తన వే ఆఫ్ ఒపీనియన్స్ ఎక్కడో కొంత తనకి తాను ఓవర్ కాన్ఫిడెంట్గా ఫీల్ అవ్వటం, మేబీ నేను బాగా ఆడుతున్నాను అని తను అనుకోవటం, తనలో ఉన్న ఒక చబ్బీ స్మార్ట్నెస్, అగ్ని పరీక్షలో ఉన్న క్యూట్నెస్ మొత్తం పోయింది. కంప్లీట్ అదేదో ఒక రకమైన ఒక ఎగ్జామ్ రాసినట్టు ఫీల్ అవుతుంది అమ్మాయి. వాస్తవం అంటే ఒక ప్రెజరైజ్ ఉంటుంది అనమాట. ఆడేవాడు ఎంజాయ్ చేయాలి, అప్పుడు ఆట బాగుంటుంది. ఆడేవాడు టెన్షన్ పడుతూ ఉంటే వాడిని చూడలేము, ఆట చూడలేము. ఈరోజు ప్రియా పరిస్థితి అంతే అయ్యింది. ప్రియా అనేది మంచిగా అనిపించుకోవడానో, లేదు స్ట్రిక్ట్గా చేస్తున్నానో, నా వాయిస్ గట్టిగా మాట్లాడుతున్నానో అనే ఒక రకమైన నాలుగు గోడల మధ్య బందీ అయిపోయింది.
కానీ మనీష్కి అమ్మాయికి మాత్రం పడట్లేదు. ఎందుకంటే మనీష్ ఓవర్ రియాక్ట్ చేసేస్తున్నాడు అక్కడ. ఎక్కడంటే నిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే Bharani గారు ఎందుకు నామినేట్ చేయలేదు అని అంటే, ఆయనకి ఎక్కడైతే ఆయన గనక నామినేట్ చేస్తే ఆయన ఓట్స్ పడిపోతాయి, ఆయన ఓట్ బ్యాంక్ పోయిపోయింది, అనవసరంగా ఎందుకు ఆయన్ని అని చెప్పేసి చేయలేదంట. అంటే ఏంటి, వాళ్ళు బయట ఏమనుకుంటున్నారా ఏందా అసలు ఏం కాదు, నా గురించి గొప్పగా అయిపోతుంది, నేను చాలా గొప్పగా ఆలోచిస్తే, నేను చాలా గొప్పగా కంటెంట్ ఇచ్చేస్తున్నా అన్న ఆలోచనలోకి వెళ్ళిపోయారు కామనర్స్ అందరూ కూడా. ఆల్రెడీ డెమాన్ పవన్ అయితే అబ్బాయి ఎంత ఈగర్గా వెయిట్ చేస్తున్నాడు అనుకుంటున్నారు, దేనికోసం అనుకుంటున్నారు? వీళ్ళందరూ ఎప్పుడు మాట్లాడుకుంటారా, నా వాయిస్ నేను ఎప్పుడు రేస్ చేయాలా, నా వాయిస్ నేను ఎప్పుడు వాళ్ళు మాట్లాడుకుంటే ఆగండి నాకు 2 పాయింట్స్ నేను చెప్తాను ఆగండి అని చెప్పి ఆపుతున్నాడు. ఎందుకంటే అదేందబ్బా మీరే మాట్లాడతారు మరి నేను ఎక్కడ కనపడతాను అని అంటున్నాడు అబ్బాయి. అంటే ఏంటంటే బయట అగ్ని పరీక్షలో అబ్బాయి మాట్లాడలేదన్న ఫీడ్బ్యాక్ ఆల్రెడీ తీసేసుకున్నాడు అబ్బాయి.
జనరల్గా
నువ్వు హౌస్లోకి వెళ్ళిన తర్వాత డిబేట్లో కానీ మాట్లాడేటప్పుడు కానీ నామినేషన్స్లో కానీ నువ్వు గట్టిగా మాట్లాడాలి, ఎక్కువసేపు మాట్లాడాలి అని తెలుసుకొని వచ్చాడు.
అంటే వీళ్ళందరూ ఏం చేస్తారంటే బిగ్ బాస్ చూసి వచ్చారు.
కాకపోతే చేయలేకపోతున్నాడు.
బిగ్ బాస్లో హైలైట్ ఏంటి? నామినేషన్స్, మాటలు. అవన్నీ వీళ్ళు మైండ్లో పెట్టుకొని ఓ బిగ్ బాస్ అంటే మాట్లాడాలి, బిగ్ బాస్ అంటే అరవాలి, బిగ్ బాస్ అంటే ఒపీనియన్ చెప్పాలి, బిగ్ బాస్ అంటే మనమే సెంటర్ అవ్వాలి, ఇలానే అనుకుంటున్నారే తప్ప బిగ్ బాస్ అంటే అసలు నువ్వేంటి, నీ రియాలిటీ ఏంటి, ఆటను ఆడే క్రమంలో నిన్ను నువ్వు కోల్పోకుండా నీ వ్యక్తిత్వం ఎలా చూపిస్తున్నావు, ఆట వల్ల నీ వ్యక్తిత్వాన్ని ఎక్కడ దెబ్బతినకుండా నువ్వు ఎలా ఉంటున్నావు అన్నదే అది. ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవటమే, అలా నిన్ను కాపాడుకోవడమే బిగ్ బాస్. అది జనాలకి ఎలా కనపడుతుంది అన్నదే బిగ్ బాస్. అదంతా మర్చిపోయిందంటే ఆ సీజన్లు చూసి అవన్నీ మైండ్లో పెట్టుకొని ఇప్పుడు మనిషి ఎలా అయిపోయాడంటే చివరికి ఒక రకమైన జనరల్గా బీపీ అనేది ఎప్పుడో ఒకసారి వస్తుంది. అది ఏ రకమైన బీపీ అంటే నేను చెప్పింది మాత్రమే వినాలి, మీరు చెప్పింది నేను వినను.
వినను.
అది ఏ స్థాయికి వెళ్తుందంటే ఒక ఫ్రస్ట్రేటెడ్ సైకాలజీ స్థాయికి వెళ్ళిపోతుంది. అంటే అసలు తట్టుకోలేకుండా నేను చెప్పింది వినను, నేను చెప్పేదే కరెక్ట్, మీరు వినాలి, నువ్వు చెప్పింది నాకు అర్థం కాదు. అది చివరికి వెళ్ళి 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 అసలు కన్ఫర్మ్గా అసలు మీరు ఇదే, మీరు రాంగ్, మీరు తప్పు, అది మీరు అవసరం ఉన్న పనికిరారు. చిట్ట చివరికి చిట్ట చివరికి మనీష్ ఎలా తయారవుతాడంటే అసలు ఈ మొత్తం వీళ్ళందరూ వేస్ట్, వీళ్ళందరినీ బయట పంపించండి, నాకు కప్పించి పంపించండి అనే ఒక సైకాలజీకి వెళ్తున్నాడు.
ఇప్పుడు Bharani మీదకి అబ్బాయి. నిన్నటి దాకేమో రాము, అలాగే తర్వాత ఎవరు సంజన మీద ఉంది. వాళ్ళు పొద్దు నుంచి వెళ్ళి వాళ్ళతో అందరూ కూడా మాట్లాడుకొని అందరితో కలిసి ఉన్నాము అదే దాన్ని అన్ని చేస్తున్నాడు. ఆయన మీద మాత్రం Bharani గారిని అసలు మీరు ఎందుకు రాణిస్తున్నారు, అసలు ఆయన గ్యాప్. ఇప్పుడు ఆ అబ్బాయి చపాతీ పడేయటం ఎవరు తప్పు, ఆ అబ్బాయి తప్పు. అది అడిగితే వాళ్ళందరూ పాపం ఫుడ్ కోసం వెయిట్ చేస్తున్నారు. మన ఇందాక అమ్మాయి ఎవరు రీతు అయితే అసలు ఎంత బాధ వేసిందంటే, అమ్మాయి వచ్చి ఆ రైస్లో ఆ స్మెల్ చూడటానికి లేకపోతే స్పూన్తో తినడానికి ఎంత ఆలోచించి మళ్ళీ నాకు ఎందుకు వచ్చిన గొడవ అని తినకుండా పరిగెత్తుకుని వెళ్ళిపోయింది, ఇక్కడ ఉండి తినాలనిపిస్తుంది అని చెప్పేసి.
ఇప్పుడు అక్కడ ఎందుకు మనీష్ రియాక్ట్ అయ్యాడో చెప్తాను.
అలాంటిది ఆ ఒక్క ముక్క అది పడేసినప్పుడు అమ్మాయికి ఏమైనా, అమ్మాయి చపాతీ అంటే ఇష్టం, అదేదో మాకు ఇవ్వచ్చు కదా మేము తింటాం, నువ్వు ఎందుకు పడేయాలంటే ఎంగిల్గా ఉంది అంటే, నిన్న కూడా మీరు ఎంగిల్ ఫుడ్ ప్లేట్లో ఉన్నది తిన్నాం కదా, అది మాకు పర్లేదు, మీరు మాకు ఫుడ్ లేదు కదా మీరు ఇవ్వాలి కదా అన్న ఆలోచనతో అబ్బాయి నన్ను కార్నర్ చేశారు, నన్ను ఇచ్చేశారు. ఆయనకి అవకాశం ఎప్పుడు దొరికిద్దా, నన్ను ఎప్పుడు లాగుదామా, ఆయనకి నేనే పోటీ, ఇలాగే ఆయనకి నేనే ఇది, నా మీదే కార్నర్, ఆయనకి ఆయన నా మీదే ఆలోచన, అందుకనే వచ్చి ఆయన ఇలా చేస్తున్నాడు అని చెప్పాను.
అంటే జనరల్గా ఏంటంటే మీరు ఎవరు ఇండివిజువల్ గేమ్ ఆడుకుంటున్నారు, నేను ఆడతలేదు, నేను టీం ఆడుకుంటున్నాను, నేను నా ఆటని ఆడుకుంటాను, నేను పడేశాను, అవతల వాళ్ళు వచ్చి ఏం చేశారు, ఎక్స్ప్లోజ్ చేశారు, ఇప్పుడు నేను బ్యాడ్ అవుతున్నాను కదా, అప్పుడు మీరు మాకు ఏం సపోర్ట్ చేశారు అని ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో అబ్బాయికి ఆ ఫ్రస్ట్రేషన్ వచ్చిందనమాట. తనకి తెలుస్తుంది, ఇప్పుడు అక్కడ ఉన్న అందరికీ తెలుస్తుంది, చిన్న చిన్నగా ఇవాళ రియలైజ్ అవుతున్నారు. ప్రియా కానీ అట్లానే మన సీజా కానీ మనీష్ కానీ, ఓకే మన వాయిస్ మన బిహేవియరు నెగిటివ్గా వెళ్తుందేమో, మనం గుడ్గా జనాలకి వెళ్తలేదేమో అని ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్ వచ్చింది. చిట్ట చివరికి మనీష్ ఆడియన్స్ పర్సెప్షన్ ఆలోచించాలి. ఒక్కోసారి నేను ఎలా ఆలోచిస్తా, ఆయన ఎలా ఆలోచిస్తాడో ఆడియన్స్ కూడా అంతే ఆలోచిస్తాడు అనుకునే స్థాయికి వస్తున్నాడు.
అవును,
ఎప్పుడు కూడా నేను చెప్పిందే కరెక్టు అన్న మైండ్లో పెట్టుకున్న వాడు ఇక అసలు అవతల వాళ్ళ యొక్క ఒపీనియన్ వినడానికి కూడా అవకాశం ఇవ్వడు. ఇవాళ అబ్బాయి ఆ స్టేజ్లో ఉన్నాడు. వీళ్ళందరితో కన్నా గొప్ప కొద్దో గొప్ప తెలివిగాను కొత్తగా స్టెబుల్గా లేకపోయినా హరీష్ మాస్క్ మ్యాన్ ఎక్కడ ఎలా ఉండాలో కొంచెం జాగ్రత్తగా అవతల కర్రాసానివ్వకుండా
అర్థమైపోయింది అబ్బాయి. ఆయనకి ఫస్ట్ 2 డేస్లో ఏం జరిగింది, అసలు ఏం జరగబోతుంది, నేనేంది, నా సిచ్యువేషన్ ఎక్కడుంది అన్న విషయం ఆయన క్లియర్గా అర్థమైపోయింది. ఆయన ఏదైతే ఫస్ట్ రోజు ఏడ్చి ఎప్పుడైతే ఏడ్చాడో ఆ రోజు నుంచి ఇలా కాదు, నేను ఇంకో రకంగా మారాలి అన్న ఒక ఆలోచనలో వచ్చేసేసాడు. ఆయన ఒక స్టెబుల్ అందరితో నవ్వుతున్నాడు, మాట్లాడుతున్నాడు, అందరికి ఇచ్చేస్తున్నాడు, అంతా బాగానే ఉంది.
అంటే డబల్ గేమ్ ఆడుతున్నాడు. డబల్ గేమ్ ఆడుతున్నాడు ఏంటంటే మనకి మామూలు అగ్ని పరీక్షలు ఏం చెప్పాడు, నేను బట్టర్ పూసుకోవడానికి రాలేదు, ఫ్రెండ్షిప్ చేయడానికి రాలేదు, నేను ఇక్కడ బంధాలు పెట్టుకుని రాలేదు అని.
కోపం వచ్చినప్పుడు నా కోపం వస్తుంది,
ఇప్పుడు చేస్తుంది ఏంది అవే. మళ్ళీ ఏం చేస్తున్నాడు, ఇవి చేస్తూనే నేను అది కాదు అని చెప్పడానికి నాతో పెట్టుకోమాకండి, నేను నాతో పెట్టుకుంటే మళ్ళీ మొత్తం ఎత్తాను మీకు అని బెదిరిస్తూ, అంటే దాన్ని డబల్ గేమ్ ఆడుతున్నాడు అన్నమాట.
మళ్ళీ నేను ఎవరికి కాదు.
ఆయనకి ఎట్లా అయితే మాస్క్ ఉందో ఆ మాస్కే డబల్ గేమ్. అంటే మంచితో చూపిస్తూనే నేను ఇది కాదు అని చూపించే ప్రయత్నం నోటితో చేస్తున్నాడు. అంటే చూసేవాడు కన్ఫ్యూజన్ ఇస్తున్నాడు.
<chuckles>
అప్పుడే వచ్చి బాగా మాట్లాడతాడు, తేడా వస్తే మాట అంటాడు. అప్పుడు తెలియకుండా వాళ్ళని కన్ఫ్యూజన్ స్టేట్లో పెట్టి ట్రై చేస్తున్నాడు అన్నమాట. చూడాలి ఈ ఆట ఎంతకాలం ఆడతాడో మన హరీష్. మరి ఇక
అలాగే స్మోక్ చేసి సిగరెట్స్ కూడా దాచిపెట్టింది సంజనానే. అది కూడా మనం లైవ్ లో చూపించలేదు. ఏందా ఏం ఎత్తుకున్నారు ఏం ఎత్తుకున్నారు అనుకున్నాం, కానీ దానికోసమే. అలాగే క్యాప్టెన్సీ టాస్క్ నిజంగా చాలా బాగుంది. కానీ అక్కడ అంత సంచాల ఫెయిల్ సంచాల కదా, అసలు ఎవరైనా ఎలిమినేట్ చేస్తారా? నువ్వు నించుని ఏం చేస్తున్నావు, నువ్వు చెప్పాలి కదా వాళ్ళకి.
ఒక్కటి అంతవరకు బాగానే ఉంది. అలా ఎందుకు అనుకోకూడదు, వెళ్ళే అతను కూడా చూసుకోవాలి కదా, రూల్ కదా అది.
చూసుకోవాలండి, వాళ్ళకి పెట్టిన ఫస్ట్ గేమ్ ఇది.
అయినా కూడా
అవును, అలా అప్పుడు ఏం చేయాలి? ఇంకో విషయం చెప్పనా, దానికన్నా ముందు వచ్చిన పవన్కి చెప్పాడు, దానికన్నా ముందు వచ్చిన షష్ఠికి చెప్పాడు. మరి నీకెందుకు చెప్పాడు? తీసేసిన తర్వాత నీ గ్రీన్ లైట్ రాకముందు ఎందుకు తీసుకున్నాడు, ఎందుకు అనాలి?
సరే, ఇక్కడ రెండు విషయాలు. ఒకటి, తొందరలో ఉంటారు కాబట్టి, హడావిడిగా ఉంటారు కాబట్టి తప్పు జరిగింది, చూసుకోకుండా జరిగింది. సంచాలకుడు ఉన్నారు కదా, సంచాలకుడు కొద్దిగా చూసి పాటిస్తాడు అని ఒక ఫ్లోలో వెళ్తాం, ఒప్పుకుంటాను, అది కరెక్టే.
అవును అవును
కానీ ఇప్పుడు మీరే అంటున్నారు ముందు పవన్ కళ్యాణ్కి చెప్పారు అని, షష్ఠికి చెప్పారు అని. మరి పవన్ కళ్యాణ్కి ఒక చిన్న సజెషన్ ఇచ్చాడు, షష్ఠికి ఇచ్చాడు, మరి వీళ్ళందరి ముందేగా ఇచ్చింది. మరి అది రిజిస్టర్లు అవ్వాలిగా. అయ్యో ఓకే మనము ఇది బల్బు వెలిగిన తర్వాతే వెళ్ళాలి అని. అంటే ఇండైరెక్ట్గా వాళ్ళిద్దరికీ చెప్పాడు అంటే అక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్పినట్టేగా.
చెప్పినట్టే. ఇప్పుడు ఎవరైనా సరే గేమ్ ఆడేటప్పుడు ఎలా అనుకుంటారు, గేమ్ హడావుడిగా వెళ్ళి ఆడేయాలి అని టెన్షన్ లో ఉంటారు.
అప్పుడు వాళ్ళే నెక్స్ట్ అది కరెక్టే, అర్థమైంది, అది నాకు అర్థమైంది. కానీ ఇండైరెక్ట్గా అక్కడ 2 సార్లు ఇన్స్ట్రక్షన్స్ వేరే వాళ్ళకి ఇచ్చారు అంటే అక్కడ ఉన్న వ్యక్తులు కూడా 2 సార్లు అని విన్నట్టే కదా. అది మైండ్లో పెట్టుకుని ఆడాల్సిన బాధ్యత ఇమాన్యుయల్కు ఉంది.
అది అసలు అక్కడ ఎవరు సరే
అది immanuel చేయలేదు, నో డౌట్. కానీ ఏంటంటే ఆ ఒక్క పాయింట్ పెట్టుకొని ఎలిమినేట్ చేయాల్సినంతది సంచాలకుడుగా దాన్ని పెద్ద ఫోకస్ చేయాల్సిన అవసరం లేదేమో అనిపించింది.
అసలు ఎలిమినేట్ చేయటం అనంత అసలు అవి కూడా కాదు, తీసేసారు ఎలిమినేట్ అయిపోయారు అని చెప్పేసి ఎన్ని అబ్బాయి అన్ని దొరుకుతున్నాడు ఇచ్చేస్తాను, నామినేట్ చేసుకుంటే ఏంటి వీళ్ళు గొప్ప ఏంది, మళ్ళీ తిరిగి వస్తారా? ఇలాగే ఉంటే మళ్ళీ చాలా కష్టం అయిపోయింది నాకు తెలిసినంత వరకు. ఏదో నామినేట్ చేసుకోండి నేను ఎలాగైనా ఇచ్చేస్తాను, ఏందో పొగరేంది, ఆ పొగర్ని బాగా అరుస్తారు బయట ఆడియన్స్ అందరూ చూస్తున్నారు దానికి. కానీ వీకెండ్ నాకు సార్ మాత్రం ఈ విషయం చెప్పకపోతే దుమ్ము దులిపేస్తారు. నాకు సార్ ముందుంటారు కదా, ఆయన అంత కోపం వస్తుంది. అబ్బాయికి తెలియాలి, అబ్బాయి గేమ్ ని నిజం చెప్పాలంటే అబ్బాయి బాగా మామూలుగా ఆడితే బాగా ఆడతాడు. అలాంటి అబ్బాయి తన గేమ్ తనే చెడగొట్టుకుంటున్నాడు, ఓవర్ థింకింగ్ చేసి ఓవర్గా తన ఓవర్ కాన్ఫిడెన్స్ తో తన మొత్తం గేమ్ ని కొలాప్స్ చేసేసుకుంటున్నాడు అబ్బాయి. ఇవాళ immanuel తో చేసిన ఇదైతే ప్రవర్తన అయితే అస్సలు బాగా వాళ్ళు
అంటే నాకు ఒకటి నాకేమనిపించిందంటే immanuel చేసింది తప్పు, నో డౌట్. వాళ్ళిద్దరికి చేశాడు నాకు చెప్పలేదని immanuel అనే మాట కూడా తప్పే. ఎందుకంటే ఒక్క నిమిషం, అలా
ఎలా తప్పు ఒక సంచాలక పొజిషన్ లో ఉన్నప్పుడు చెప్పే బాధ్యత, నువ్వు ఇలా నించొని చూస్తున్నావు, నువ్వు వేరే పని ఏం చేయట్లే, ఇలా నించొని చూస్తున్నప్పుడు అక్కడ రాలేదని చెప్పాలి కదా.
అది కరెక్ట్. అలా అలా కాదు. అనేది ఏంటంటే జనరల్గా ఏంటంటే ఇద్దరిది తప్పు ఉంది. ఇమాన్యుయల్కి ఆల్రెడీ ఇద్దరికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు అంటే ఇమ్మాన్ అది మైండ్లో పెట్టుకోవాలి, జాగ్రత్తగా ఆడాలి. సరే తప్పు జరిగింది, ఆ తప్పు జరిగిన దాన్ని నువ్వు వెళ్తూ నువ్వు ఎందుకు ఆపుతున్నావు అనే క్వశ్చన్ రైజ్ చేశాడు. ఇక్కడ ఆ పాత్ర ఏమనుకుంటాడు, ఆల్రెడీ చెప్పాను నీకు తెలియాలి కదా, నువ్వు అది కూడా కామన్ సెన్స్ ఉండాలి కదా అని అనొచ్చు, తప్పులేదు దానిలో. కానీ ఏంటంటే ఆ పాయింట్ బేస్ చేసుకొని immanuel టీమ్ ఎలిమినేట్ అయ్యింది అనేది ఒక ఇండిపెండెంట్ నిర్ణయం తీసుకున్నాడు. ఇక్కడ నేను కాబట్టి తీసుకుంటున్నాను, నేను సంచాలకుడు కాబట్టి కొద్దిగా ఫ్లో కొద్దిగా స్ట్రిక్ట్గా ఫాలో అవ్వబోతున్నాను నాకు మైండ్లో వెళ్ళాడే తప్ప ఇది కొంత తగ్గి ఉండాల్సింది ఇక్కడ అని కొద్ది సిల్లి విషయమే కదా. అక్కడ స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చి నెక్స్ట్ వచ్చే వాళ్ళకి క్లియర్గా చెప్పి ఇది కనుక ఇతను నేను చెప్పను, మీ అంతటా మీరే చూసుకోవాలి అని ఒక చిన్న వార్నింగ్ ఇచ్చినట్టయితే బాగుండేది. కానీ ఇక్కడ ఏమైందంటే నేను నిర్ణయం తీసుకోవాలనుకున్నాడు, తీసుకున్నాడు. ఈ లోపల heat of the talk వెళ్ళిపోయింది. క్లియర్గా కొద్దిగా అప్పుడు ఎక్స్ప్లోర్ అయ్యాడు. ఇంకా ఎవరు immanuel కావాల్సింది చెప్పేశాడు. ఇంకా నువ్వు ఏం ఆడుతున్నావు ఫెయిల్ సంచాలక అని చెప్పి మొత్తం చాలానే చేశాడు. ఎందుకంటే ఆ ఫ్రస్ట్రేషన్ ఉంటుంది, నువ్వు ఆపాలి కదా, నువ్వు కొద్దిగా ఆపితే నాకు అర్థమైంది కదా, నేను ఎక్కడ చూసుకుంటున్నాను, వెళ్తున్నాను, పడిపోయింది కదా అని వెళ్ళాను, ఇవన్నీ కరెక్టే. కానీ తప్పు తప్పే అయింది. కానీ ఆపడం కూడా ఒక బాధ్యత. అలానే అక్కడ ఎలిమినేట్ చేయకుండా ఉంటే బాగుండేది అనిపించింది. కానీ ఒక మాట అంటాడు అక్కడ, కామన్ సెన్స్ లేకుండా వచ్చేస్తారు బిగ్ బాస్కి, ఎలా వస్తారు అసలు, నువ్వు పనికిరావు, బిగ్ బాస్ వైల్డ్ కార్డు పంపించండి, నన్ను తీసేయండి అని రీప్లేస్ చేయండి, WildCardEntries పెట్టుకోండి.
రీప్లేస్ చేయండి.
ఇదే డైలాగ్ అది అసలు అది ఎలా ఉందంటే అనవసరంగా వీళ్ళని తీసుకొచ్చారు, నా వీళ్ళందరూ వేస్ట్ ఇక్కడ, నేను ఒక్కనే పర్ఫెక్ట్, వీళ్ళందరినీ బయట పంపించండి అని ఒక డైలాగ్. అది ఎంతవరకు సమంజసం? అది నువ్వు చేసింది కరెక్ట్ అయి ఉండొచ్చు అక్కడ, కానీ నువ్వు అన్న మాట మాత్రం అది కరెక్ట్ కాదు. అది అక్కడ కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సింది అనిపించింది.
సరే, దాని తర్వాత immanuel కామెడీ నిజంగా ఆ కాసేపు అయినా సరే నవ్వుకున్నారు, ఫుల్గా నవ్వుకున్నారు. ఆ నవ్వుకొని ఎందుకంటే వీళ్ళు కామనర్స్ అందరూ కలిపి రూమ్ లో కూర్చొని 24 గంటలు డిస్కషన్ డిస్కషన్ డిస్కషన్. వాళ్ళేమో లోపల కూర్చొని 210 డేర్ అవి ఇవి అని చెప్పేసి వాళ్ళు ఆడుకుంటున్నారు. వీళ్ళు 24 గంటలు మిక్సీలో వేసి గ్రైండర్ లాగా పిసుకొని పిసుకొని ఏ అల్లాడిపోతున్నారు వాళ్ళు. కాసేపు నాకు నేనే నవ్వుకుంటా, కొంతసేపు నవ్వు 24 గంటలు అరుచుకుంటానే ఉన్నా. కొంతమంది అది కూడా అంటున్నారు ఏమని, పోన్లే పాప కామనర్స్ కూడా బాగానే కంటెంట్ ఇస్తున్నారు అని అంటున్నారు. అది కూడా ఒక కంటెంటా? 24 గంటలు ఒకళ్ళ గురించి చెప్పుకోవడం కంటెంటా, లేకపోతే ఒకళ్ళ గురించి చెప్పుకుంటున్నారు, లేదంటే వాళ్ళలో వాళ్ళే బండబూలు తిన్నారు. ఒకవైపు నుంచి డెమాన్ పవన్, ఇంకో వైపు నుంచి మనీష్, ఇంకో వైపు నుంచి ప్రియా, ఇంకో వైపు శ్రీజ, ఇంకో వైపు నుంచి హరీష్. సైలెంట్ గా ఉన్నది ఎవరు కూడా కళ్యాణ్ ఒకటే సైలెంట్ కూర్చొని చూస్తా వింటా ఉన్నాడు అనమాట. ఎక్కడ ఎక్కడ పాయింట్ వస్తే అక్కడ మాట్లాడదామని.
అంటే ఇక్కడ రెండు రకాలు జనరల్గా వీళ్ళకి బయటికి కనపడడం ఒక భయం ఉంటుంది. ఎందుకంటే సెలబ్రిటీలకి ఫ్యాన్స్ ఉంటారు, వాళ్ళకు మంచి టీమ్స్ ఉంటాయి, వాళ్ళని దాటుకొని మనం వెళ్ళడం అనేది కొద్ది కష్టము. అలానే ఇక్కడ మనం కన్ఫర్మ్గా కంటెంట్ ఇవ్వకపోతే, మనం సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవ్వకపోతే మనం చాలా కష్టం. ఇదే మైండ్లో రన్ అవుతూ ఉంటుంది. జనరల్గా వాళ్ళకి లోపల ఉంటుంది, కానీ ఏంటంటే కొంత ఏదో ఒకటి మనం క్రియేట్ చేసుకోవాలి. ఈ బిగ్ బాస్ చూసి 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 ఏది కరెక్ట్ ఏది తెలియక ఆ కన్ఫ్యూజన్ స్టేట్లో కన్ఫర్మ్గా మనం కెమెరా కనపడాల్సిందే, మనం ఎలా వెళ్తున్నాం అనేది పక్కన పడేసి చేస్తున్నారు. నిజం చెప్పాలంటే ఆడతా పాడతా ఎంజాయ్ చేస్తూ చేసినా కూడా బిగ్ బాస్ 5 వారాలు ఉండొచ్చు, నో డౌట్. కంటెంట్ అంటే కామెడీ చేసినా కూడా చాలు, హ్యాపీగా ఎంజాయ్ చేసినా పర్లా, అక్కడ ఇక్కడ హడావుడి చేసినా పర్లా. ఇప్పుడు చూడండి సంజన గారు ఏం కంటెంట్ ఇచ్చారు మనకు, అసలు ఏం చేయలా, ఒక చిన్న దొంగతనం చేశారు అంతే, మొత్తం హౌస్ హౌస్ బీభత్సం అయిపోయింది.
ఆమె కంటెంట్ హౌస్ హౌస్ ఇచ్చారు అంతే, ఏం లేదు.
ఆ కంటెంట్ ఇచ్చింది ఆమె కాదు అసలు, ఆమె చేసిన పనికి ఒక హౌస్ కంటెంట్ ఇచ్చింది మనకి, హౌస్ మొత్తం కంటెంట్ ఇచ్చింది అనమాట.
హౌస్ అంతా ఇచ్చారు. సో అయితే వీళ్ళు ఎంచుకునే ప్రాసెస్ ఏదైతే ఉందో, శ్రీజ సంజనాని ఎంచుకున్న తర్వాత వాళ్ళందరూ డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. హరీష్ గారు అంటారు, నీకు ఒక యాపిల్ ఇస్తాను, నువ్వు కావాలని ఓడిపో అని చెప్పేసి అంటుంటారు. అలాగే ఇటువైపు నుంచి మనీష్, ఇటువైపు నుంచి వీళ్ళు వాళ్ళందరూ అనుకుంటూ ఉంటారు అనమాట, ఏది నువ్వు ఇచ్చేయి అది చెయ్యి ఇచ్చేయి. కానీ శ్రీజ ఒకటే అంటారు, నేను అలా చెయ్యను, నేను నా గేమ్లో నా 100% ఇస్తాను, ఆమె గెలిచినా గెలవకపోయినా నేను నా 100% నేను ఎంతవరకు అయితే అంతవరకు నేను ఇస్తాను, నేను అలాంటి పనులు చేయను అని చెప్పి ఆమె క్లియర్గా చెప్పింది. వీళ్ళందరూ అమ్మో ఈ అమ్మాయి ఉంది, ఈ అమ్మాయి ఒకవేళ గెలిపిస్తుందంటే ఆమె ఇప్పుడు ఎలాగైతే ఇది వస్తుంది, ఆమె క్యాప్టెన్ ఏంటంటే అల్లాడిపోవాలి అని చెప్పేసి అందరి బ్రెయిన్లో తిరుగుతుంది ఇప్పుడు ప్రెసెంట్, ఏం జరిగిద్దా ఏం జరిగిద్దా అని. దేవుడు అందుకనే
పోనీలే, ఏదైనా శ్రీజా చేతుల మీదుగా సంజన కెప్టెన్ అవ్వటము, ఇటు శ్రీజాకి నచ్చింది, సంజన కూడా హ్యాపీ, హౌస్ కూడా హ్యాపీ.
హ్యాపీ అందుకని.
సో నెక్స్ట్ వీక్ ఆమె కెప్టెన్సీలో ఆ హౌస్ ఇంకెన్ని మలుపులు తిరుగుద్దో మనం హ్యాపీ.
నేను అదే అన్న పొద్దున్నే పోయేసి అబ్బా ఎట్లా ఉంటది ఈ వారం అంతా సంజనాథ్ కంటెంటే కంటెంట్, బిగ్ బాస్ హ్యాపీయే హ్యాపీయా, లేకపోతే క్యాప్టెన్సీ వచ్చింది కదా అని చెప్పి సైలెంట్ గా ఉంటారా అన్నది అర్థం కాల.
అస్సలు ఆ సంజన గారికి చాలా క్లారిటీ ఉంది. ఆమె మీరు వాళ్ళు చూడండి ఒక డైలాగ్ అంటారనమాట, మీరు అరుచుకోండి, నేను కూడా అరుస్తాను, అది కామన్, అది అసలు ఆమె ఎంత కూడా లేదు.
నేను అరుస్తా, అది కామన్ అది అని. సో ఓకే ఫ్రెండ్స్, ఇలా జరుగుతుంది. ఆల్రెడీ లైవ్ లో క్యాప్టెన్సీ టాస్క్ ఇంకా జరుగుతూనే ఉంది, ఒకసారి అది కూడా చూద్దాము. immanuel వర్సెస్ మనీష్ ఇంకా జరగలేదు, అది జరుగుతుంది, అది కూడా చూద్దాము. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.